Welcome to G G L News.
Gajuladinne ప్రాజెక్టుకు తగ్గిన వరద ప్రవాహం, గేట్లను దించిన అధికారులు. మళ్లీ వర్షాలు వస్తే గేట్లు ఎత్తే అవకాశం. హంద్రీలో వెళ్లకుండగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. గాజులదిన్నె ప్రాజెక్ట్ ఎగువన ఉండే మద్దికెర, పత్తికొండ, దేవనకొండ, ఆస్పరి మండలాల్లో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్కు సగం టీఎంసీ నీరు ప్రాజెక్టులో వచ్చి చేరడంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పదివేల క్యూసెక్ల నీటిని మూడు, నాలుగు, ఐదు గేట్లు ఎత్తి దిగువకు హంద్రీలో నీటిని విడుదల చేసినట్టు project deputy engineer Subbarayudu, project assistant engineer Mohammed Ali తెలిపారు. సాయంత్రం ఏడు గంటలకు మూడు క్రస్ట్ గేట్లు మూసివేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. మళ్లీ రేపు వర్షాలు కురిస్తే నీటి ప్రవాహం పెరిగితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గేట్లు ఎత్తే అవకాశాలు ఉంటాయని వారు పేర్కొన్నారు. ప్రజలు హంద్రీ పరివాహక ప్రాంతాల్లో వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో డ్యాం సిబ్బంది పాల్గొన్నారు.
Subbarayudu, deputy executive engineer, T G G D P project. నిన్న నుంచి పాయింట్ ఫైవ్ టీఎంసీ వాటర్ని మనం రిలీజ్ చేయాల్సి రిలీజ్ చేశాము. అట్లాగే మన పరివార ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయాలు జరగకుండా మన రెవెన్యూ అధికారులు కూడా సహకరించినందుకు కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు అలీ. నేను గాజుల ప్రాజెక్టులో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వర్తిస్తున్నాను. మనకి గాజుల ప్రాజెక్ట్ కింద దీని యొక్క కెపాసిటీ నాలుగున్నర టీఎంసీలు ఉంది. నాలుగు టీఎంసీలు కానీ గత రెండు రోజుల నుంచి మనకి మద్దికెరలో కానీ, దీని క్యాచ్మెంట్ ఏరియాలో పత్తికొండలో కానీ, మరియు కింద దేవనకొండ కానీ అన్ని అన్ని మండలాల్లో బాగా వర్షపాతం పడి మద్దికెరలో అయితే దాదాపుగా హండ్రెడ్ ఎంఎం వర్షం పడింది. అటు ఆ పడినటువంటి వర్షము మనకు నిన్నటి నుంచి వరద రూపంలో రి రిజర్వాయర్ చేరడం జరిగింది. దాదాపుగా ఒక హాఫ్ టీఎంసీ వాటర్ మనకి రావడం జరిగింది. ఏదైతే హాఫ్ టీఎంసీ వాటర్ ఇక్కడ రిజర్వాయర్లకు వచ్చిందో ఆ వాటర్ని మేము నిన్నటి నుంచి gate number three, four, five అన్నీ ఎత్తేసి, గేట్ నెంబర్ ఫోర్ వచ్చేసి ఒకటి పాయింట్ రెండు మీటర్లు, గేట్ నెంబర్ ఫైవ్ వచ్చేసి ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, మరియు గేట్ నెంబర్ త్రీ ఒక అడుగు ఎత్తి దాదాపుగా మార్నింగ్ నుంచి పదివేల క్యూసెక్లను మనం హంద్రీ రివర్లోకి వదలడం వదలడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రానికి దాదాపుగా gate number five and three రెండు క్లోజ్ చేయడం జరిగింది. గేట్ నెంబర్ ఫోర్ ఒకటి పాయింట్ ఫైవ్ పెట్టాము, అది కూడా ఏడు గంటలకు క్లోజ్ చేస్తాము. Gate number three point three ఉంది, అది morning maybe depends on inflows, మనం అది కూడా మార్నింగ్ చూసుకొని క్లోజ్ చేయడం జరుగుతుంది. మేము తెలియజేయడం ఏమనగా, ఏవైతే హంద్రీ నీవా కింద హంద్రీ పరిసర ప్రాంతాలైనటువంటి గాలిదిన కానివ్వండి, పిల్లిగుండ కానీ, వెమ్ముగోడు, పుట్టపాసము, కోడుమూరు, లద్దగిరి, గోరంట్ల వాళ్ళని దాదాపుగా రెండు మూడు రోజుల దాకా మనకు పదహైదు పదహారు దాకా ఫోర్కాస్ట్ ఉంది. కాబట్టి ఎవరు కూడా దయచేసి హంద్రీ నదీ తీర ప్రాంతంలోకి వెళ్ళొద్దు. ఎటువంటి ఎలాంటి కార్యకలాపాల కోసం కానీ, అంటే పొలాలు దాటడం కానీ, గొర్రెలకు నీళ్ళ కోసం కానీ ఇలాంటివి దయచేసి పోవద్దు, పోయి ఇరుక్కుని ఇబ్బందులు పడొద్దు అని మా డిపార్ట్మెంట్ తరఫున అందరినీ మిమ్మల్ని తెలియజేయడమైనది. ఇట్లు నా.